హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చారంటే బంగారాజు మూవీ నుంచి నాగ చైతన్య హీరో, బంగారాజు మూవీ నుంచి నా కోసం మారావా నువ్వు, లేక నన్నే మార్చేసావా నువ్వు అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Viewers and subscribers thank you, thank you. Friends, చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. లైక్ ఇస్తే మరింత నా ఛానల్ వ్యూవర్స్ ముందుకు పోతుందని, చాలామంది వ్యూవర్స్ చూస్తడానికి బాగుంటుంది, దోహదపడుతుందని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ANJANA Singing hari. Okay friends, సాంగ్లోకి వెళ్దామా? కొత్తగా నాకేమయ్యిందో వింతగా, ఏదో మొదలైందో అంతగా నాకు అర్థం కాలేదే. మెరుపులా నీ చూపేమందో, చినుకులా నాపై వాలిందో, మనసిలా నీ వైపే తిరిగిందే. ఇంకో ఆశ రెండో ధ్యాస లేకుండా చేసావు, మాటల్లేని మంత్రం వేసి మాయలోకి తోసావు. నా కోసం మారావా నువ్వు, లేక నన్నే మార్చేసావా నువ్వు. నా కోసం మారావా నువ్వు, లేక నన్నే మార్చేసావా నువ్వు. ఓ నవ్వులే చల్లావు, పంచుకోమన్నావు, తొలకరి చిరుజల్లై నువ్వు. కళ్ళకే దొరికావు, రంగులా మెరిసావు, నేలపై హరివిల్లా నువ్వు. నిన్న మొన్నల్లో ఇలా లేనే లేనంట, నీతోనే ఉంటే ఇంకా ఇంకా బాగుంటా. మాటల్లోని మారాలన్నీ మంచులాగా మార్చావు. నీకోసం మారానే నేను, నీతో నూరేళ్ళు ఉండేలా నేను. నీకోసం మారానే నేను, నీతో నూరేళ్ళు ఉండేలా నేను. ఓ మాటలే మరిచేలా, మౌనమే మిగిలేలా, మనసుతో పిలిచావా నన్ను. ఓ కన్నులే అడిగేలా, చూపులే అలిసేలా, ఎదురుగా నిలిపావా నిన్ను.
పైకే నవ్వేలా లోకం అంతా నువ్వేలా, నాకే ఈ వేళ నేనే నచ్చా నీ వల్ల. మోమాటాలే దూరం చేసే మాట నీకు చెప్పేలా, ఓ నీ వెంటే ఉంటున్నా నేను, నువ్వే లేకుంటే ఉంటానా నేను. నీ వెంటే ఉంటున్నా నేను, నువ్వే లేకుంటే ఉంటానా నేను. Thank you, thank you viewers.